Hi friends, welcome to our channel. So game changer bookings అదిరిపోతున్నాయి. యూకేలో అయితే మాస్ అరాచకం చూపిస్తున్నాడు మన mister box office Ram Charan గారు. నిన్న ఒక ఏరియాలో రిలీజ్ చేశారు యూకేలో, అక్కడ జస్ట్ 9 minutesకి సోల్డ్ అవుట్ అయిపోయింది బుకింగ్స్. సో ఏ రేంజ్లో బుకింగ్స్ ఉన్నాయనేది అర్థం చేసుకోవచ్చు. యూకేలోనే ఈ రేంజ్లో ఉందంటే రేపు ఏపీ తెలంగాణలో ఇండియా వైడ్గా అటు నార్త్లో కానీ ఇటు సౌత్లో కానీ బుకింగ్స్ ఓపెన్ అయితే ఏ రేంజ్లో బుకింగ్స్ జరుగుతాయి అనేది మన ఊహ కూడా అందట్లేదు. సో సినిమాకు ఉన్నటువంటి క్రేజ్ రోజు రోజుకి పెరిగిపోతుంది. జస్ట్ 3 సాంగ్స్ మాత్రమే రిలీజ్ చేశారు, ఒక టీజర్ రిలీజ్ చేశారు. So next level of bookings జరుగుతున్నాయి యూకేలో అయితే. సో ఇంకా ఇంకో విషయానికి వస్తే నెక్స్ట్ ఈవెంట్లు ఎక్కడెక్కడ జరగబోతున్నాయి, ఏ డేట్లు అనేవి ఒకసారి ఆ షెడ్యూల్ అనేది వచ్చింది. ఆ షెడ్యూల్ నేను మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. నాలుగో సాంగ్, 3 సాంగ్ రిలీజ్ అయినాయి, టీజర్ రిలీజ్ అయింది. సో నాలుగో సాంగ్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి అందరూ ఆ దోప్ సాంగ్ కోసం ఎదురు చూస్తున్నారు. జానీ మాస్టర్ గారి కొరియోగ్రఫీలో వస్తున్నటువంటి సాంగ్ అది. మంచి విజువల్ ఫీస్ట్ ప్లస్ డ్యాన్స్ ఉంటుంది. ఇంకా జానీ మాస్టర్ ram charan గారు అంటే ఇంకా కిల్లింగ్ అంతే కొరియోగ్రఫీ. సో ఆ సాంగ్ అనేది డిసెంబర్ 21వ తారీఖున యూఎస్ఏలో ఈవెంట్ జరగబోతుంది, నెవర్ బిఫోర్ ఈవెంట్. సో ఆ ఈవెంట్లో ఆ సాంగ్ అనేది రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్న ఆ ఈవెంట్లోనే ఆ సాంగ్ అనేది రిలీజ్ అవుతుంది డిసెంబర్ 21వ తారీఖు యూఎస్ఏ ఈవెంట్లో. దాని తర్వాత చూసుకుంటే డిసెంబర్ 28వ తారీఖున హైదరాబాద్లో ట్రైలర్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. సో 21 తర్వాత ఇంకో 1 వీక్ గ్యాప్లో 28వ తారీఖు హైదరాబాద్లో ట్రైలర్ సెలబ్రేషన్స్ అనేవి నెక్స్ట్ లెవెల్లో జరగబోతున్నాయి. దాని తర్వాత విజయవాడలో ఒక భారీ సెలబ్రేషన్ జరగబోతున్నాయి అని చెప్పేసి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే ఇప్పటి వరకు అటువంటి సెలబ్రేషన్ ఏ సినిమాకి ఏ హీరోకి కూడా జరగనంత రేంజ్ లో విజయవాడలో 29వ తారీఖున వాళ్ళు never before in Indian cinema అనే రేంజ్ లో సెలబ్రేషన్స్ అనేవి కూడా విజయవాడ అభిమానులు ప్లాన్ చేస్తున్నారట. దాని తర్వాత మనకి ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జనవరి 4వ తారీఖున మనకి 2025 అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తుంది కదా జనవరికి. సో 2025 జనవరి 4వ తారీఖున ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది రాజమండ్రిలో జరగబోతుంది. సో ఇది షెడ్యూల్. 21వ తారీఖున యూఎస్ఏలో సాంగ్, 28వ తారీఖున ట్రైలర్ ఈవెంట్, 29వ తారీఖున విజయవాడలో విజయవాడ అభిమానులు అందరూ హ్యూజ్ గా సెలబ్రేషన్స్ ప్లాన్ చేస్తున్నారు. జనవరి 4వ తారీఖున ప్రీ రిలీజ్ ఈవెంట్ రాజమండ్రిలో జరుపుకోబోతున్నారు. సో ఇవి game changer తాలూకు షెడ్యూల్ ఇప్పటి నుంచి. సో ఇంకా 30 రోజులు మాత్రమే మిగిలి ఉంది. మిస్టర్ బాక్స్ ఆఫీస్ ఆగమనంకి ఫ్యాన్స్ అందరూ కూడా సిద్ధమైపోతున్నారు. నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ట్రైలర్ అయితే నెక్స్ట్ లెవెల్లో కట్ చేశారు అట. అసలు ట్రైలర్ తర్వాత ఎక్స్పెక్టేషన్స్ అనేవి తారా స్థాయికి వెళ్ళిపోవడం ఖాయం. సో ఇటువంటి అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం తెలియజేయండి.